ధార్యతే అనేనా ఇది ధర్మ. దేనిని అనుసరించుట చేత, దేనిని ఆచరించుట చేత మానవుడిలో మానవత్వము అనేటటువంటిది నిలబడుతుందో, సమాజము నిలబడుతుందో దానిని ధర్మము అని అంటారు. ఇక సనాతన ధర్మము అంటే అది ఎప్పుడూ ఉండేది అని అర్థం. ఒకప్పుడు కూడా మారకుండా ఎప్పుడు కూడా ఉండేదానినే సనాతన ధర్మము అని అంటారు. నిత్యము అని అర్థం. విష్ణువుని సనాతనుడు అనడం మనకు కనిపిస్తుంది పురాణాల్లో, ఇతిహాసాల్లో కూడా. రామాయణంలో రాముడిని నీవే సనాతనమైన ధర్మము అని అంటారు. రామో విగ్రహవాన్ ధర్మ. అలాంటి ధర్మానికి మూర్తీభవించినటువంటి రాముడు, అలాంటి రాముడిని ఆరాధించడం మన సనాతన ధర్మములో ఉండేటటువంటి ఒక ఆచారం. అది మర్చిపోకుండా ఉండడం కోసం, గుర్తు చేసుకోవడం కోసం ప్రతి గ్రామములో రామ మందిరాలు నిర్మాణం అయ్యేవి. అక్కడ ఉండేటటువంటి ఆ ప్రజలే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఆరాధన చేసుకునేవారు, శ్రీరాముడు గుర్తుపెట్టుకునేవారు, అక్కడ కూర్చుని రామాయణం పారాయణ చేసుకునేవారు, రాముని తమ హృదయాల్లో నింపుకునేవారు. కానీ అలాంటి శ్రీరాముని మీద బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది రాముడికి అని అనడం చాలా క్లేశాన్ని కలిగించే విషయం. మూర్తీభవించినటువంటి ధర్మము స్మరించినంత మాత్రాన్ని సర్వపాపాలు పోగొట్టగలిగినటువంటి శ్రీరామమూర్తికి బ్రహ్మహత్యా పాతకం అనే దాన్ని ఎలా అంటకడతారండి? అంటే పండితులు అనుకునే వాళ్ళు కొంతమంది, పండితులు కాదండి, పండితులైతే భగవంతుని గురించి చెప్పాలి, ధర్మాన్ని గురించి చెప్పాలి. అలా కాకుండా తమ ఇష్టము వచ్చినట్లుగా, తామేదో కొత్త విషయాన్ని చెప్తున్నాం అన్నట్లుగా రామునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది, దానికి ఇదిగో ఈ పూజ చేశాడు, ఆ పూజ చేశాడు, అది లింగం ప్రతిష్ఠించాడు, ఈ లింగం ప్రతిష్ఠించాడు, రాముడికి బ్రహ్మహత్యా పాతకమే కాదు ఇంకేదో పాతకం కూడా చుట్టుకుంది, దానికోసం అక్కడొక లింగం పెట్టారు, ఇక్కడ మీరు లింగాన్ని పెట్టండి, పూజ చేయండి. శైవులు ఎప్పుడు ఇలా మాట్లాడాల, కొత్త కొత్తగా వచ్చాయి ఇవన్నీ. నిజానికి శైవులు వేరు, వైష్ణవులు వేరు.
ఈ మధ్యలో ఉండే ఇంకొక వర్గం ఉన్నది, వీళ్ళకి రూపాయలు కావాలి. దానికోసం ఒక దేవాలయము లేకపోతే ఒక కేంద్రము ఏదో పెట్టాలి. దానికి ఇదిగో దీనికి ఇంత ప్రత్యేకత ఉంది సుమా అని చెప్పాలి. అమాయకమైన ప్రజలకి ఏదో ఒక వినోదం కావాలి, ఏదో ఒక ఎంజాయ్మెంట్ కావాలి, దానికోసం ఎక్కడికో వెళ్తుంటారు. ఎస్కర్షన్ లాగా, అంటే ఒక వినోదయాత్రలాగా, ఇదిగో ఇక్కడ బాగుందట, అక్కడ బాగుందట, అది వెళ్తే బాగుంటుందట. ఇది దేవుడి మీద శ్రద్ధ కాదండి, వినోదం కోసం. ఆలోచించండి, దేవుడి మీద శ్రద్ధ ఉందా? ఇలా ప్రజలను మభ్యపెట్టి, సరే మీరు ఏమంటే చేయండి, కానీ రాముడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది అనే విషయం మీదే ఇక్కడ అభ్యంతరకరమైనటువంటి విషయం. అది కూడా రావణాసురుడిని చంపడం వల్ల అనడం వల్ల ఒక విపరీతమైన ఆలోచన వస్తుంది. చూడండి, రావణాసురుడు బ్రాహ్మణుడు కనుక, అంటే బ్రాహ్మణుడైతే ఎవరి భార్య అయినా అపహరించి తీసుకువెళ్ళవచ్చు అని చెప్పడానిక, రావణుడు బ్రాహ్మణుడైతే ఏ పాపాలు చేసినా పర్వాలేదు, వాడిని ఎవరు ఏం అనకూడదు అని ప్రచారం చేయడానిక? ఇలా ఎప్పుడైతే మీరు ఆలోచిస్తారో మీ బ్రాహ్మణ కులం మీదే ఒక రకమైనటువంటి ఏహ్యభావం కలుగుతుంది సమాజంలో. ఇలా అడిగినందుకు నన్ను చాలామంది చాలా రకాలుగా నిందించారు, అసహ్యకరంగా తిట్టారు. నేను శూద్రుడినండి. శూద్రుడైనటువంటి వాటిని గట్టిగా పొడుస్తూ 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 ఉంటే ఎప్పటికే తిరగబడతాడండి. కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి శూద్రుడిని అణగదొక్కి పొడుస్తూ పొడుస్తూ వచ్చారు. మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఏదేనంటే Das Pyla ఇలా అన్నాడని అనని మాటను కూడా అన్నాడని చెప్పడం ఇది యుక్తమైనటువంటిదేనా, లేకపోతే మిమ్మల్ని మీరు బయట పెట్టుకుంటున్నారా? ఆలోచించుకోండి, సక్రమంగా ఆలోచించండి. సమాజానికి మంచిని చేయడం కోసం ఆలోచించండి, సమాజానికి మంచి సందేశం ఇవ్వడానికి ఆలోచించండి. రావణాసురుడు బ్రాహ్మణుడు కాదు, బ్రాహ్మణుడు అని మీరు అన్నట్లయితే బ్రాహ్మణులందరికీ కూడా అపకీర్తి కలుగుతుంది. బ్రాహ్మణులందరికీ అపకీర్తి కలిగించకండి దయచేసి. జయ శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ దీన్ని ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అనేకమైన వీడియోలు మీకు వస్తూనే ఉంటాయి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై సనాతన ధర్మ. మన సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టుకుందాం.